మా అమ్మగారు చాలా ఇండిపెండెంట్ మనిషి. ఆమె మా ఇంటికి రమ్మన్నా, మా చెల్లెలు వాళ్ళ ఇంటికి రమ్మన్నా నేను ఎక్కడ ఉండను, నేను విడిగానే ఉంటాను అంటే, నాకు పెద్దవాళ్ళు అయ్యారు కదా అని భయం వేసి మా చెల్లెలు వసంతలక్ష్మి భర్త డాక్టర్ వెంకటేశ్వరరావు గారు, ఒక డాక్టర్ పక్కనే ఒక స్థలం దొరికితే తీసుకొని అందులో ఒక ఇల్లు కట్టి మళ్ళీ వాళ్ళని అక్కడ పెట్టాను. ఒక వికెట్ గేట్ ఒకటే డాక్టర్ గారికి వీళ్ళకి మధ్యలో ఉంటుందన్నమాట. అట్లా ప్రొటెక్ట్ చేసుకుంటూ చాలా కాలం, అంటే రాత్రుళ్ళు నా ఫోను పగల దొరకదేమో కానీ రాత్రుళ్ళు దొరుకుద్ది. రాత్రి పది నుంచి పొద్దున్న ఆరు వరకు ఎప్పుడు చేసినా ఏంటంటే తల్లిదండ్రులు ఎప్పుడు ఏ అవసరం ఉంటుందో, ఏ ఎమర్జెన్సీ ఉంటుందో అని ఎప్పుడు ఆన్ చేసుకుని నైటు పెద్ద వాల్యూమ్ పెట్టుకుని పడుకునేవాడిని. అట్లాంటి భయంతో మా అమ్మని అక్కని తీసుకొచ్చి ఆ ఇంటి పక్కనే ఉంచి అలాగా కొంతకాలం ఉన్న తర్వాత మా అక్కగారు చనిపోయారు. మా అక్కగారు చనిపోయిన రోజు నుంచి నేను ఆమెతోటి రోజు భోజనం చేస్తూ ఉండేవాడిని. అంటే పెద్దవాళ్ళు ఒక యాంకర్ లేకపోతే వన్ ఇయర్లో చనిపోతారు, మీరందరూ కూడా చూసి ఉంటారు అది. అంటే మా నాన్నగారు చనిపోయారు, అక్కడ మా అక్కగారు చనిపోయారు, తర్వాత మా అమ్మ ఒంటరి అయిపోయింది, ఈమె కూడా వన్ ఇయర్లో వెళ్ళిపోద్ది అని అనిపించి నాకు పదో రోజు నుంచి నేనే మా అమ్మ దగ్గరికి రోజు మధ్యాహ్నం భోజనానికి వెళ్ళేవాడిని. సో ఆవిడకి ఒక యాంకర్, వాడు ఏం తింటాడు, ఏముంటాడు, ఏం వండాలి, ఇలాంటి దాని మీద ఆమెకు ఒక యాంకర్ క్రియేట్ చేసి తర్వాత లాస్ట్ టూ ఇయర్స్లో ఆమె అస్వస్థతకు గురవుతుందని చెప్పి మా చెల్లెలు వసంతలక్ష్మి ఆ వికెట్ గేటు తీసేసి తన ఇంట్లోకే తీసుకొచ్చి పెట్టుకుని డాక్టర్స్ పర్యవేక్షణలో ఆవిడని రక్షిస్తూ.